ఒక టైరు బేలి ఇంకో టైర్ మంచిగా ఉన్న అయిపోయింది, రెండు బేలేసరికి అట్లా అయిపోయింది. ఫ్యామిలీ గీమిలీ అన్నీ వదిలేసుకొని వస్తే ఇట్లాంటి పరిస్థితి. రేపు మాత్రం లొకేషన్స్ అయితే నాకు తెలిసి బాగుండబోతున్నాయి. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel paka shekar Yadav. Ladakh ట్రిప్లో డే 7 అయితే స్టార్ట్ అయిపోయింది. haryana లో పల్వాల్ దగ్గర నుంచి అయితే బయలుదేరబోతున్నాం, రిషన్న వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే. ठीक है, फिर मिलेगा पक्का. ఇది పల్వాల్ సిటీ. మనం ఇప్పుడు ఫుల్ సిటీలోకి అయితే ఎంటర్ అయినాం. ఇంకా మనం 1.5 కిలోమీటర్, 1.4 కిలోమీటర్స్ పోవాలి ముందరికి. పోయిన తర్వాత హైవే ఎక్కుతాం. మనమేమో నిన్న ఇక్కడ నుంచి స్ట్రేట్గా వెళ్ళిపోయినాం. స్ట్రేట్గా వెళ్ళిపోయి అక్కడ తీసుకున్నాం అన్నట్టు. అక్కడ ఎండింగ్ నుంచి మనం లోపలికి పోయినాం అన్నట్టు. ఇప్పుడు మనం వచ్చిందేమో లోకల్ నుంచి. మనం కొంచెం ముందడి పోయినాక మనకు పెరిఫెరల్ ఎక్స్ప్రెస్ వే వస్తుంది. పెరిఫెరల్ ఎక్స్ప్రెస్ వే ఢిల్లీ అవుట్ నుంచి వెళ్ళిపోతాం. హరిద్వార్, చండీగఢ్ 350, సిమ్లా 450 ఉంది. ఇటు నుంచి మనం స్ట్రేట్గా వెళ్తే మాత్రం ఆగ్రా, మేనేసర్కి వెళ్తాం. ఇక్కడ నుంచి లెఫ్ట్. ఢిల్లీ నుంచి కూడా మనం పోవచ్చు, కానీ మళ్ళీ ఢిల్లీ నుంచి మనకు తెలియదు, ఇంతవరకు పోలే. ట్రాఫిక్ ఎక్కువ ఉంటే లేనిపోని ఇబ్బంది. ఎక్కేసినాం. ఒక 2 కిలోమీటర్ల ముందు టోల్ గేట్ అవుతుంది. మన ఫాస్ట్ ట్యాగ్ని అయితే అతికియాలి. మన వాళ్ళు కూడా కామెంట్ చేస్తున్నారు అతికి అన్న అతికి అన్న అని. టోల్ గేట్ అయితే దాటేసినాం. చూస్తున్నారు కదా, ఇది హైవే 1 2 3, అటు సైడ్ కూడా 3, మొత్తం టోటల్గా 6 వే. ఇప్పుడైతే నోయిడాకు పోయే రూట్ దగ్గర ఉన్నాం హైవే మీద. ఇంకొక 40-50 మినిట్స్లో ఖచ్చితంగా ఈ హైవే అయితే మనం దిగబోతున్నాం. దిగి కర్నల్ రూట్కి అయితే, కర్నల్ రూట్ దగ్గర దిగుతాం. కర్నల్ రూట్కి అయితే వెళ్తాం. దిగిన తర్వాత అసలు మన రిషి వాళ్ళ ఇంటికి పోతా అనుకోలేదు, అనుకోకుండా అసలు ఫోన్ చేసి రా రా అన్నాడు. అసలు చాలా అంటే నాకు మస్తు అనిపించింది. అది మన మంచితనం. ఉన్న 10 రోజులలో కూడా మనం ఆయనకు ఏదో విధంగా ఆయనకు ఎట్లా నచ్చిందో ఏమో ఫోన్ చేసి మరీ మరీ రమ్మన్నాడు. మనమైతే వెళ్ళాం. నీకు ఎట్లా అనిపించింది?
ఫస్ట్ అసలు పోతామో పోమో అనుకున్నాం. కాకపోతే ఏమైందంటే ఇక శంకరన్న కూక ఫోన్ చేసి శేఖరన్న
శంకరన్న శేఖరన్న శంకరన్న శేఖరన్న
కూక ఫోన్ చేసాకనే దానివల్ల పోయినాం. కానీ చాలా మంచిగా ఉంది, చాలా రెస్పెక్ట్గా చూసుకోరు మమ్మల్ని కూడా వాళ్ళు.
మనోడు జర కెమెరా ముందు మాట్లాడడానికి జర తడబడతాను, భయపడతాను, నో ప్రాబ్లం. కానీ చాలా బాగా అనిపించింది నిజంగా. ఎందుకంటే మనల్ని రిషన్న వేరే స్టేట్ నుంచి మనం ఆయనకు జస్ట్ ఒక 5 రోజులు వారం రోజులు పరిచయం, అది కూడా మనం పని చేసుకోవడానికి పోయినాం. అట్లాంటిది కూడా రమ్మన్నాడు. చాలా గ్రేట్ అంటే గ్రేటు. మళ్ళీ కూడా మనం haryana కు వచ్చినప్పుడు మళ్ళీ కూడా మనోనికి ఫోన్ చేసి కాంటాక్ట్ అయ్యి haryana లో తిరిగేటప్పుడు మళ్ళీ ఖచ్చితంగా మనోనికి అయితే కాంటాక్ట్ కావాలి. ఢిల్లీకి వెళ్ళాలంటే లెఫ్ట్ తీసుకోవాలి ఇక్కడ. ఆగ్రాకు కూడా. ఇక్కడ మనం వస్తుంటే మధ్యలో హైవే మీద ఎక్స్ప్రెస్ వే మీద చూడుర్రి, డీసీఎం బోల్తా పడ్డది. టైర్ పేలి మొత్తం బండి బోల్తా పడ్డది. అసలు ఘోరం అంటే ఘోరం. చూడు ఈ టైరు, దో టైర్ ఫట్ గయా. ఈ రెండు టైర్లు పేలి బండి మొత్తం పడ్డది. అసలు ఘోరం. ఒక టైరు పేలి ఇంకో టైర్ మంచిగా ఉన్న అయిపోయింది, రెండు పేలేసరికి అట్లా అయిపోయింది. ఇక్కడికి వచ్చేసి లోడ్ వచ్చేసి మొత్తం అట్టాల లోడు. ఈ అట్టాలు ఉన్నాయి కదా, మన డబ్బాలు ఉంటాయి కదా, అవి పార్సల్ వచ్చినాయి. మన టీవీ కొన్నప్పుడు, మన ఫ్రిడ్జ్ కొన్నప్పుడు ఇట్లా వస్తాయి కదా, ఆ లోడే మొత్తం ఇదైతే. ఆ మొత్తం లోపలికి ఎక్కిచ్చారు. ఇక్కడ దాకా ఉన్నాయి. ఇంకా మనం మధ్యలో పోతుంటే మన హైవే మీద పోతుండేనైతే మనకి సంఘటన కనిపించింది ఎక్స్ప్రెస్ వే మీద. మన ఉత్తరప్రదేశ్ బండి ముందర డ్యామేజ్ అయితే ఈ ప్రకారంగా ఇదైతే జరిగింది. మన లెఫ్ట్ సైడ్ ఎంత డ్యామేజ్ అయింది అనేది మాత్రం మనకు కనిపిస్తలేదు. అద్దం ముందట అద్దం కూడా ఏం కాలేదు, ఓన్లీ లెఫ్ట్ సైడ్ అద్దం పగిలింది. ఆ జాకిలు గీగిలు వచ్చి మొత్తం కింద పడ్డాయి. డ్రైవర్ అయితే బాగానే ఉండంట, సురక్షితంగా ఉండంట డ్రైవర్ అయితే, నో ప్రాబ్లం. మనకైతే బాగానే ఉంది. ఓన్లీ ఒక్క ఆ రెండు టైర్లు పలగడం వల్ల ఇవి ఇబ్బంది అయింది. అట్లా ఒకటేసారి రెండు టైర్లు పలిగితే ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. మనోడైతే అన్న వచ్చేసి డ్రైవరు. అన్నకైతే తుమారకు కుచ్ నహీ హోగా నా?
हल्की चोट है, वैसी वैसी नहीं है।
అచ్చా, అన్నే అంటే డ్రైవరు. ఈ టైర్లు పలగడం వల్ల ఇట్లా అయిపోయింది. ఇట్లాంటి పరిస్థితులు జరుగుతూ ఉంటాయి డ్రైవర్లకు. లేనిపోయింది ఇంకేమైనా అయితే చాలా ఇబ్బంది. ఫ్యామిలీ గీమిలీ అన్నీ వదిలేసుకొని వస్తే ఇట్లాంటి పరిస్థితి చెప్పలేము. travelling లో ఏమయ్యేది, డ్రైవింగ్లో మనం ఎక్కడెక్కడి నుంచో ఏడుకో వెళ్తూ ఉంటాం కాబట్టి. ఇప్పుడు చూసిరా, ఆయన అనుకున్నా ఈ రెండు టైర్లు పేలుతాయని. చెప్పండి మీరే ఒకసారి కామెంట్ చేయండి. ఎవరం కూడా ఇట్లా రెండు టైర్లు పేలుతాయని అనుకోము, కానీ అనుకోకుండా జరిగింది. కూర్చున్నాయి వచ్చాయి అవి, ఓకే బాగానే ఉండంట. ఇట్లా అయిపోయింది పరిస్థితి అయితే. బండి ఇక పక్క లేపితే తెలుస్తుంది డ్యామేజ్ ఇంకేమైనా అయిందా ఏందా అనేది. మొత్తం ఈంచి అయితే కొద్దిగా ఊరియా, ఈ ఊరియా అంటాడు మనోడు, చుక్క చుక్క అయితే కారుతుంది. ఇది పరిస్థితి. ఎప్పుడు ఏమయ్యేది ఏం కథ ఏందనేది మొత్తం అయితే మనం చెప్పలేము. రోడ్ల మీద జర జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది మనకే. ఆడ బండి పడ్డది, ఇది చూసుకొని వస్తున్నాం కదా ఏమైంది ఏందనేది. వస్తుంటే లైవ్లోనే, లైవ్లో అంటే లైవ్లో ఇక్కడ టైర్ పేలింది చూడుర్రి, టైర్ ఎట్ట పేలిందో చూడుర్రి, మొత్తం టైర్కి టైర్ పేలింది. అవ్వ ఆ లారీది లైవ్లో అంటే లైవ్లో పేలింది, డమ్మని పేలింది. దాని సైడ్ ఇంకో కారు ఉంది, ఇంకేం కార్కి ఏం కాలే. ఒకసారి చూద్దాం ఎటు సైడ్ టైర్ పలిగింది అనేది. అదే ఇంక ఇది పెద్ద బండి కాబట్టి ఏం కాలే. అదే ఇంకా చిన్న బండి అయితే ఇగో ఇది ఉంది కదా, ఇగో ఈ టైర్ పేలింది. ఇక ఇది మొత్తం గట్టి ఎప్పుడైతే పట్టుకుందో పట్టుకున్న పేలిపోయింది చూడు. చూసిరు కదా ఎట్లనో మొత్తం ఇగో ఇలా టచ్ అయ్యి ఇగో ఈడి దాకా వచ్చింది. అసలు యాక్చువల్గా ఈ ప్లాస్టిక్ అనేది ఇగో ఈడి దాకా రావాలి, అటు సైడ్ కూడా అంతే రావాలి, కానీ పోయి మధ్యలో ఇరిగింది మొత్తం. ఇగో ఇప్పుడు ఇది ఉంది కదా లెఫ్ట్ రైట్ సైడ్ది, రైట్ సైడ్ ఉన్నట్టు ఉండాలన్నట్టు ఆ పర్దా ఆ ప్లాస్టిక్ది. కానీ లెఫ్ట్ సైడ్ ఏమైంది, ఇక టైర్ కానుకొని రాక్కొని రాక్కొని అట్లా అయిపోయింది. ఇప్పుడు మనకి ఇప్పుడు కనిపిస్తున్న ఈ బ్రిడ్జి ఇది మొత్తం వచ్చేసి అయితే మెట్రో మీరట్ అని ఉంటుంది, చూస్తున్నారు కదా. అక్కడికైతే ఈ మెట్రో దగ్గర దగ్గర ఢిల్లీ నుంచి బయట అవుట్స్కట్స్ వరకు చాలా వరకు ఉన్నాయి మెట్రో. ఇప్పుడు కనిపిస్తుంది కదా అక్కడ మెరాట్ అని, అక్కడ దాకా ఈ మెట్రో, అటొక మెట్రో. ఎక్స్ప్రెస్ హైవే దాటి కూడా ఉన్నాయంటే మెట్రో మామూలు విషయం కాదు. ఢిల్లీ లోకల్ నుంచి ఇక అవుటర్ కన్నట్టే. మనం ఎక్కిన ఆడ ఒక టోల్ గేటు అంతే. ఇది మనం ఇప్పుడు ఈ హైవే మీద రెండో టోల్ గేట్ దగ్గరికి వచ్చినాం. చూడుర్రి ఎట్లుందో, అటు నుంచి ఇటు నుంచి తీగలు లేపు దానికి మధ్యలో ఇట్లా డిజైన్ బాగుంది. మనకి ఇక్కడ నుంచి ఒక 8 కిలోమీటర్లు పోతే మన ఎగ్జిట్ పానీపట్ అనే ఎగ్జిట్ దగ్గర దిగుతున్నాం. అంబాలాట, పానీపట్, ముర్తల్, సోనీపట్, భలే ఉన్నాయి ఊర్ల పేరు. 1 2 3 4 మొత్తం 8 వే ప్రజెంట్. మనం నిన్న ఆగ్రా కాడ నుంచి పల్వల్ దాకా వచ్చిన రూటే అన్నట్టు ఇది. స్ట్రైట్గా పోతే మన పల్వల్కి వెళ్ళొచ్చు లోకల్ నుంచి. కాకపోతే బాగా ఇక ఎట్లుంటుంది ఇక ట్రాఫిక్ ఖచ్చితంగా సిటీలోకి ఎంటర్ అయినాక ఉండకుండా అయితే ఉండదు. అందుకోసం మనం అవుట్ నుంచి వచ్చినాం. ఇప్పుడు లోకల్ నుంచి అవుట్ నుంచి మనకి ఎంత తేడా ఉంటుందంటే 40 కిలోమీటర్లు 45 కిలోమీటర్లు తేడా ఉంటుంది. అయినా కూడా ఏం లేదు, ఆ ఇబ్బంది పడలేము. ఎందుకు క్లచ్ మనం ఇంకా లాంగ్ వెళ్ళాలి కదా, అలానే ఇబ్బంది పడుకుంటుంటే ఇంకా తొందర వెళ్ళలేమని చెప్పి అవుట్స్కట్స్ నుంచి వచ్చేసినాం. ఇప్పుడైతే ఫస్ట్ మనం చండీగఢ్, చండీగఢ్ తర్వాత హిమాచల్ ప్రదేశ్లకు, హిమాచల్ ప్రదేశ్ తర్వాత మనాలి, అంటే మెయిన్ మెయిన్ ఏరియా అన్నట్టు. ఆ తర్వాత లే లదాఖ్ అట్లయితే వెళ్దాం. పల్వాల్ నుంచి స్టార్ట్ అయినప్పుడు haryana నుంచే, haryana అన్నట్టు ఇక అయితే haryana నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ మనం అవుటర్ ఎక్కంగానే ఎక్స్ప్రెస్ వే ఎక్కంగానే ఉత్తరప్రదేశ్లోకి ఎంటర్ అయినాం. ఉత్తరప్రదేశ్లోకి ఎంటర్ అయ్యి మళ్ళీ దిగే టైంకి ఇప్పుడు మళ్ళీ haryana లోకి అన్నట్టు. అట్లా ఇప్పుడు లాస్ట్ మనం అంబాలా వస్తుంది. అంబాలా దాటితే ఇక మనం haryana, అంబాలా దాటినామంటే ఇక haryana దాటినట్టే. రోడ్డు చూడు రే ఎట్లుందో, మామూలుగా లేదు. మొత్తం 4 వే 4 వే. ఢిల్లీ మన ఎక్స్ప్రెస్ వే దిగిన కాడ నుంచి ఇప్పటి వరకు అక్కడ దిగిన రోడ్డు ఇప్పటిదాకా మనకు 4 వేనే, టోటల్గా 8 వే. ఇప్పుడు మనం వెళ్ళే 1 వే మాత్రం 4 వే అన్నట్టు. ఎక్కడ దాకా ఉంటుందో చూద్దాం మరి. ఇది స్మూత్గా ఏ బండి అడ్డం లేకుండా దంచులే దంచులు, ఏది అడ్డం లేదు, బ్రేక్ లేదు పాలేదు, నా టాప్ అండ్ టాప్లో పోతున్నాం. ఎక్స్ప్రెస్ వే అన్న 3 3 మొత్తం 6 వే, ఇది మాత్రం 4 4 8 వే. ఇది ఎంత విశాలంగా ఉందంటే అసలు మనం నార్మల్గా కూర్చొని ఇక చూసినట్టే సినిమా చూసినట్టే అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే గేరు ఇంతవరకు దిగిన కాంచి ఇంతవరకు గేర్ మార్చలే అస్సలు, అంటే అసలు గేర్ కూడా మార్చలే. క్లచ్ మీద కాలు కూడా పెట్టలే, బ్రేక్ మీద ఇంకా అసలు పెట్టలే, ఎక్సలేటర్ మీద కాలు ఉంది. 70-75 పోతున్నాం. మన బండిలో పెట్రోల్ అయితే నిల్లుకు వచ్చేసింది మనకు. ఇది నాకు తెలిసి 630 640 ఇచ్చింది మైలేజ్ ఈసారి, ఎందుకో మరి.
అక్కడికి పోవాలంట. పెట్రోల్ రేటు ఇక్కడికి వచ్చేసి 94 అనుకుంటా. ఎంత ఉంది పెట్రోల్ రేటు? 94.60 ఉంది. డీజిలు 87 ఉంది.
वाला पेट्रोल
యా యా ఎంత పడుతుందో చూద్దాం ఫుల్ ట్యాంక్ వచ్చేసి.
भैया
ఇంకోటి ఏంటంటే మనం
लाइक करा यादव जी हूँ अपने
లాస్ట్ టైం కొట్టించింది కూడా ఇండియన్ ఆయిల్లోనే ఫుల్ ట్యాంక్ చేయించినాం. ఇప్పుడు కూడా అలానే ఇలానే చేపిస్తున్నాం ఇండియన్ ఆయిల్లో. ఈసారి కూడా చూద్దాం, ఎందుకంటే మనం మధ్యలో పల్వాళ్ళ లోకల్ అటు ఇటు పోయినాం కాబట్టి అట్లా కొద్దిగా మైలేజ్ ఏమైనా తక్కువ అయిందేమో. చూడు రే, 31 లీటర్లు పట్టింది మనకు, 2956 రూపాయలు అయింది. ఫుల్ ట్యాంక్ అయితే అయిపోయింది. ఇప్పుడు 1694 అంటే ఇక 1700 కొట్టించినాం అనుకోర్రి. ఇది మనకు మూడో ఫుల్ ట్యాంకు. ఫస్ట్ మహారాష్ట్రలో హైదరాబాద్ నుంచి అది వేరు, మహారాష్ట్రలో ఒక ఫుల్ ట్యాంకు, ఇంకోటి రెండో ఫుల్ ట్యాంక్ వచ్చేసి ఉత్తరప్రదేశ్, మూడో ఫుల్ ట్యాంక్ ఇక్కడ అయింది మనకు. నెక్స్ట్ పానీపట్. ఇప్పుడు టైం వచ్చేసి మనకు 4:40 అవుతుంది. ఎంత దూరం పోతాం అనేది చూద్దాం. వీలైనంత వరకు కొద్దిగా తొందరగానే వెళ్ళి ఎక్కడైనా రెస్ట్ తీసుకోవాలి. కర్నల్ అయితే దాటేసినాం. మొత్తం 3 వే 3 వే 6 వే చూసిరు కదా. రోడ్డు మాత్రం ఘోరంగా బిజీగా ఉంది. లారీలు కార్లు అయితే బాగా పోతున్నాయి ఈ ఏరియాలో. ఈ రూట్లో అయితే ఏమో కార్లు, ట్యాక్స్ ప్లేట్లు, ఓన్ ప్లేట్లు మామూలు speed మీద కాదు, జెట్ speed మీద పోతున్నాయి. haryana బండ్లు ఎక్కువ, పంజాబ్ ఈ రెండు కొద్దిగా తక్కువలా ఉత్తరప్రదేశ్ బండ్లు. ఇప్పుడు పోయేది haryana బండి, ఆడ ముందున్నది ఉత్తరప్రదేశ్ బండి. నెక్స్ట్ లారీలు కూడా మన తెలంగాణ లారీలు ఒకటి కూడా కనపడుతుంది. సౌత్ లారీలు తమిళనాడు కానీ తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఈ లారీలు అయితే కర్ణాటక కూడా అవ్వపడలే. ఓన్లీ ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ ఇంకా ఉత్తరాఖండ్ ఈ లారీలు ఎక్కువ కనిపిస్తున్నాయి. రోడ్డు మాత్రం అసలు ఎక్కడ కూడా గిత్త అదో ఇదో అడ్డం రాకుండా ఏం లేదు, ఎక్సలెంట్. నాన్ స్టాప్ అంటే నాన్ స్టాప్, దంతుడు దంతుడు ఈ రోడ్డు మీద. ఇది haryana లారీ బాగుంది అసలు, వ్యూ కూడా బాగుంది, రోడ్డు కూడా బాగుంది, గిత్త ఇబ్బంది లేకుండా. ఎంత బిజీగా ఉందో చూడు రోడ్డు. అటు సైడ్ కార్లు చూడరు ఇంకా ఎట్లా వస్తున్నాయో, ఎక్కువ కార్లే ఉన్నాయి ఈ రోడ్ల. ఇప్పుడైతే కర్నల్ అనే సిటీ అయితే దాటినాం. కర్నల్ అనే సిటీ దాటైతే దాబా దగ్గర ఆపుకున్నాం. నల్ గందా పంజాబీ వైష్ణవ్ దాబా ఇక్కడనైతే ఆగినాం. ఇప్పుడు మనం అయితే ప్రజెంట్ haryana లోనే ఉన్నాం. haryana మనం నెక్స్ట్ వచ్చేసి మనకు అంబాలా అని వస్తుంది, 70 కిలోమీటర్లు అంబాలా. అది దాటితే మనం ఇంకా పంజాబ్లోకి ఎంటర్ అయిపోతాం. నెక్స్ట్ చండీగఢ్, అంబాలా తర్వాత చండీగఢ్ వచ్చేసి 114 115 కిలోమీటర్ల దానికి వస్తుంది. ఇప్పుడు మనం ఉన్న దగ్గర నుంచి అయితే మనం చండీగఢ్ దాటి రేపు హిమాచల్ ప్రదేశ్లోకి అయితే ఎంటర్ అవుతాం ఖచ్చితంగా. నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్లో మనం దగ్గర దగ్గర మనాలి దగ్గర దాకా పోతాం కావచ్చు రేపటి వరకు అయితే. చూద్దాం ఎక్కడి వరకు పోతాం ఏందనేది. రేపు మాత్రం లొకేషన్స్ అయితే నాకు తెలిసి బాగుండబోతున్నాయి. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నా, మరొక వీడియోతో ముందుకు వస్తా. మీరు నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్.